సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఈ ఎన్నికల్లో శ్రీకాకుళం జిల్లా tekkali అసెంబ్లీ నియోజకవర్గం వైసీపీలో టెన్షన్ పెంచింది. దీనికి కారణం వైసీపీ అభ్యర్థి duvvada srinivas కు వ్యతిరేకంగా ఆమె భార్య వాణి రెబల్ గా పోటీ చేయటమే. శ్రీకాకుళం జిల్లాలోని tekkali అసెంబ్లీ నియోజకవర్గం 1983లో పార్టీ ఆవిర్భావం నుంచి తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉంది. ఇక్కడ టీడీపీ 8 సార్లు గెలిచింది. 1994లో ఈ సెగ్మెంట్లో మాజీ దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు విజయం కూడా ఇందులో ఉంది. ఈసారి కూడా టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు సిట్టింగ్ ఎమ్మెల్యే కింజరాపు అచ్చెన్నాయుడు మళ్లీ ఆ పార్టీ అభ్యర్థిగా బరిలో నిలిచారు. 2014లో ఈ అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి గెలిచిన ఆయన ఇప్పుడు హ్యాట్రిక్ సాధించాలని చూస్తున్నారు. అయితే tekkali నియోజకవర్గం నుంచి వైసీపీ అధికారిక అభ్యర్థిగా duvvada srinivas పేరును ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. శ్రీనివాస్ 2014లో tekkali అసెంబ్లీ నుంచి, 2019 ఎన్నికల్లో శ్రీకాకుళం లోక్సభ స్థానం నుంచి వైఎస్ఆర్సీపీ టికెట్పై పోటీ చేసి ఓడిపోయారు. జగన్ కు విధేయుడిగా ఉన్నందుకు ఆయనను శాసన మండలికి నామినేట్ చేశారు. tekkali అభ్యర్థిగా వైఎస్ఆర్సీ అధ్యక్షుడు శ్రీనివాస్ ను పార్టీ అభ్యర్థిగా ప్రకటించడంతో ఆయనకు ఆయన భార్య వాణికి మధ్య విభేదాలు తలెత్తాయి. సీటును కైవసం చేసుకోవాలనే ఉద్దేశంతో ఇద్దరూ తమ క్యాంపు కార్యాలయాలు తెరిచి వేరువేరుగా ప్రచారం ప్రారంభించారు. tekkali జడ్పీటీసీ ఎన్నికల్లో గెలిచిన వాణి తన భర్త శ్రీనివాస్తో కలిసి నియోజకవర్గ స్థాయి రాజకీయాల్లో కీలక పాత్ర పోషించారు. అయితే గత కొన్ని నెలలుగా దంపతుల మధ్య గొడవలున్నట్లుగా సమాచారం. ఇందులో భాగంగా కుటుంబ వ్యవహారాలతో పాటు రాజకీయాల్లో తన భర్త తీరుపై వైఎస్ఆర్సీపీ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. ఆమె అభ్యర్థనను పరిగణలోనికి తీసుకున్న పార్టీ ఆమెను tekkali అసెంబ్లీ సెగ్మెంట్ ఇన్ఛార్జిగా నియమించింది. పార్టీ తరపున ఆమె ఎదుగుతున్న తరుణంలో ఆమె భర్త శ్రీనివాస్ ను పార్టీ నామినేట్ చేసింది. దీంతో తాను తిరుగుబాటు అభ్యర్థిగా బరిలో ఉంటారని ఆమె ప్రకటించారు. ఏప్రిల్ 22న tekkali సెగ్మెంట్ కు నామినేషన్ దాఖలు చేయాలని కూడా నిర్ణయించుకున్నారు. వైసీపీ పెద్దలు కలుగజేసుకుని వాణితో సంప్రదింపులు జరిపారు. దీంతో duvvada srinivas కు లైన్ క్లియర్ అయినట్లయింది. శ్రీనివాస్ భార్య వైసీపీ రెబల్ అభ్యర్థి duvvada vani ఇప్పుడు పోటీ నుంచి తప్పుకున్నట్లు తెలుస్తోంది. దీంతో భర్తపై భార్య పోటీ లేనట్లు తెలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.